గూడూరు పట్టణంలో వైసీపీ హయాంలోని తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్ట పూర్తిగా దిగజార్చారని మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి అసత్య వ్యాఖ్యలపై క్యాంపు కార్యాలయనందు నాయకులతో ప్రెస్ మీట్ నిర్వహించి కర్ణాకర్ రెడ్డి గారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు డాక్టర్ పాసం కుమార్ గారు ఈ సందర్భంగా ఆయన శిలీ అసలు ఆస్తి కొన్ని టీటీడీ చైర్మన్ చేయడం వైఎస్ఆర్సీపీ చేసిన పాపం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఆయన టీటీడీ చైర్మన్ అయిన తర్వాత టికెట్ ఎన్నో అమ్ముకున్నటువంటి మాట వాస్తవం కాదని అడుగుతున్నా అట్లాగే బస్సు టికెట్ల వెనకాల అన్ని మత ప్రచారాలు వాళ్ళ ఫొటోస్ వేరే దేవుళ్ళ ఫొటోస్ వేసి టికెట్ ఇచ్చిన మాట వాస్తవం కాదని నేను అడుగుతున్నా అలాగే పింక్ డైమ పోయిందని చెప్పి తీసేయాలని చెప్పి అసత్య ఆరోపణలు చేసింది వాస్తవం కాదని తెలియజేస్తున్నాం అలాగే ప్లాస్మా టీవీ కుంభకోణం జరిగింది వాస్తవం కాదా అని తెలియజేస్తున్నాం అలాగే మంగళసూత్రాల కుంభకోణం జరిగింది వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతున్నా అలాగే ఆయన అయినప్పటి నుంచి కానీ తర్వాత చైర్మైన తర్వాత కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఏ విధంగా లడ్లు ఏ విధంగా ఉన్నాయి ప్రసాదాలు ఏ విధంగా ఉన్నాయి లడ్లో కలిపి నెయ్యి కూడా అవినీతిమయం చేసిన పెద్ద మనుషులు వైఎస్ఆర్సిపి నాయకులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా అట్లాగే ఈరోజు అక్కడ ఆవులు బ్రహ్మాండంగా ఉంటే ఏదో ఒకటి రెండు చనిపోతే మొత్తం చనిపోయినాయి అన్యాయం అసత్య ప్రచారం చేయడం నిజంగా చాలా దారుణ పరిస్థితి ఈరోజు అక్కడ ఆవుల్ని పర్యవేక్షించేందుకు గోమాతను పర్యవేక్షించేందుకు దాదాపు రెండు వందల అరవై ఆరు మంది పైగా సిబ్బంది ఎక్కడ పనిచేస్తున్నటువంటి మాటను కూడా ఒకసారి ముంచేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను అంటే ఈ వైఎస్ఆర్సిపి నాయకులకు ఏమి చేయలేక ఏదో ఒకటి చేయాలా తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ కూటమికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో సాక్షాత్తు దేవుడిపైనే రాజకీయాలు చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను అడుగుతున్నాను గతంలో ఈ ఏడు కొండలు కాదు ఇది ఐదు కొండలే అని వైఎస్ఆర్సీపీ నాయకులు చేసినటువంటి ప్రచారాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా భూమాని కరుణాకర్ రెడ్డి గారు ఇలాంటి అసత్యపు ప్రచారాలని ప్రజలు నమ్మరు ఎందువల్లంటే మీరు ప్రసాదాల్లో కూడా కంతీ చేసి ప్రసాదాలు కూడా నాణ్యత లేకుండా చేసినటువంటి పెద్ద మనుషులు ఉన్నారంటే మీరే అని చెప్పి మేము తెలియజేస్తున్నాం అట్లాగే శ్రీవాణి ట్రస్ట్ ఓటు పెట్టి దాని ద్వారా వేల కోట్ల రూపాయలు అర్జించిన విషయం కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం అసలు ఏంటంటే దేవుడు నగలు కిందకి తీసుకొచ్చి మార్చేశారని కూడా ప్రచారం ఉంది అప్పట్లో కర్ణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పటి నుంచి కూడా నేను తెలియజేస్తున్నా ఇన్ని అవ లక్షణాలు కలిగినటువంటి మీరు ఈరోజు సస్పెండ్ అయినటువంటి హరినాథ్ రెడ్డి ఆయన పేరు సారీ హరినాథ్ రెడ్డి ఆ అధికారి కోసం తిరిగి మళ్ళీ టీటీడీలో ఆయన ఏదో ఇబ్బంది లేకుండా చేద్దామనే ఉద్దేశంతో మీరు చేస్తున్నటువంటి అసత్య ఆరోపణల్ని ప్రజలు గమనిస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఈరోజు రోజు రెడ్డి గారిని కూడా తెలియజేస్తున్నా మీరున్నప్పుడు తిరుమల ఏ విధంగా ఉండింది ఎన్డీఏ కూడా వచ్చిన తర్వాత తిరుమల ఏ విధంగా ఉందో సాధారణ భక్తుల దగ్గర నుంచి విఏపి భక్తుల వరకు అందరికీ అని చెప్పి నేను తెలియజేస్తున్నా ఆ రోజు అక్కడ మెయింటెనెన్స్ ఈ రోజు అక్కడ మెయింటెనెన్స్ కూడా తేడా కొన్ని కోట్ల రేటు మేము బ్రహ్మాండంగా ఈరోజు ఈ ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం అట్లాగే మీరు చివరికి దేవుణ్ణి కూడా వదలకుండా మీరు నీచపు రాజకీయాలు ఈరోజు చేస్తున్న విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను అట్లాగే తిరుమల వచ్చే భక్తులకు గోశాలలో జరిగే కార్యక్రమాలను ప్రత్యక్షంగా చూసే అవకాశం కూడా కల్పించింది ఈ యొక్క టీడీపీ ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం అని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నా అట్లాగే కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసేందుకు తిరుమల తిరుపతి దేవస్థానాలపై గోమా గరునాకర్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం అట్లాగే వైకాపా నేతలు గతంలో పింక్ డైమ్ అని కూడా ఇదే విధంగా రాజకీయం చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తిస్తుంది అన్ని కూడా ప్రజలకు తెలుసు తెలియకుండా పన ఈ రోజు గలంతిపోయారు మీరు ఈ రాష్ట్రంలో మీ ఉనికినే కోల్పోయే పరిస్థితికి వచ్చారు కాబట్టి ఏదో చేయాలా సంవత్సరం అయిపోగానే మళ్ళీ ఏదో రాజకీయాలు చేసి మళ్ళీ మేము జనాల్లో ఉన్నామనేటువంటి విషయాలకి మీరు మీ ఇష్ట ప్రకారంగా ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు అట్లాగే మీ నాయకుడు ఏంటంటే మీ నాయకులందరూ కూడా కేసులో ఇరికిస్తే అందరూ కూడా పార్టీలో ఖచ్చితంగా ఉంటారని చెప్పి ప్రతి ఒక్కరిని చచ్చగొట్టి మన గవర్నెట్ల మాధవ్ పోతా ఉంటే ముద్దాయిని తీసుకెళ్తాం నేను అడ్డం పడి ఆడ విరాంగం చేయడం అట్లాగే మీ నాయకులు ఎక్కడికి ఎక్కడ గందరగోళంగా నీచిప్పు మాటలు ప్రశ్నలో పెట్టి మాట్లాడడం కూడా మేము ఖండిస్తున్నాం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం అంటే గతంలో కొన్ని రాజకీయ పార్టీలు ఈ విధంగా చేసుకుంటాయి అంటే కార్యకర్తలు ఏర్పడుతున్నప్పుడు వాళ్ళని ఈధులో పంపించి ఏదో ఒకటి మాట్లాడి పోలీసు వాళ్ళపైనో రెవెన్యూ వాళ్ళపైనో ప్రజలపైనో తిరుగుబాటు చేయించి వాళ్ళపైన కేసులు బుక్ చేస్తాం అంటే కేసులు బుక్ చేసి నచ్చే ఇంకా అదే పార్టీ పడుంటారని ఆ యొక్క పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తూ భూమాన కరుణాకరెడ్డి గారు మీ గురించి అందరికి తెలుసు మీరు గతంలో ఏ విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి గారి గురించి ఏ విధంగా అసత్యంగా మాట్లాడారు ఏ విధంగా ఎన్ని పోస్టులు పెట్టారో మీరు నాస్తిక్ ఉందని చెప్పి నాకు భక్తి లేదు నేను దేవుని నమ్మనని చెప్పినటువంటి నీలాంటాయకి ఆ రోజు చైర్మన్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా పెద్ద తప్పు అని చెప్పి మేము తెలియజేస్తూ దయచేసి ఇక మీదట అవాకులు చవాకులు పెరిగితే హిందువులు అందరూ కూడా నీ బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉండాలని చెప్పి కుమార్ కదా రెడ్డి గారికి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడమని చెప్పి తెలియజేస్తూ హిందువుల యొక్క సెంటిమెంట్ని మీరు దెబ్బతీయకుండా మీరు గౌరవంగా ఉందాతరంగా మెలగాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ మరొక్కసారి ఇలాగే మాట్లాడితే ప్రజలే మీకు హిందువులే నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ ఏ కళ్యాణ చక్రవర్తి డాక్టర్ టివి నాగరాజు డాక్టర్ కెవి అజిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురుటి పిల్లల ఐసీయు చిన్నపిల్లల ఐసీయు ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ ల్యాబ్ మరియు ఫార్మసీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ టీడీపీ ఆఫీస్ ఎస్ దగ్గర హోండా షోరూం వెనుక మినీ బైపాస్ రోడ్ నెల్లూరు